జీడి నరసింహ మాదిగ, ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి.
Yes sir.
నేను ఎల్బీ నగర్ గత ముప్పై సంవత్సరాల్లో ఎంఆర్పిఎస్లో కీలకంగా పనిచేస్తూ ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబు జగజీవనరావు ఆశయాల మీద మేము కీలకంగా అణగారిన కులాల కోసం పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా రవీంద్ర భారతిలో ఘనంగా జరుపుకుంటున్న సందర్భంగా వివిధ జిల్లాల నుండి వివిధ రాష్ట్రాల ఏదైతే మన హైదరాబాదు నడిబొడ్డున నడిపించుకుంటున్నటువంటి ఈ కార్యక్రమాన్ని బాబు జగజీవనరావు ఆశయాలు అందరి మీద ఆశయాల మీద పనిచేస్తూ అందరం కూడా కలిసికట్టుగా దళిత దళిత ఉపకులాలు కూడా పనిచేయాలని, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఎన్నో సంక్షేమ పథకాలను మరి రైటర్గా చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అదే రైటర్ పనిచేస్తూ ఫైటర్గా బాబు జగజీవనరావు గారు మరి చేసినటువంటి సేవలను మర్చిపోకుంటూ రాబోయే తరంలో మన పిల్లలకు బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవనరావు, జ్యోతిరావు పూలే గారి ఆశయాల మీద పనిచేస్తానికి వాళ్ళ అనుసరిస్తూ వాళ్ళు చదువుకునే చదువులలో వాళ్ళు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన సేవలను, బాబు జగజీవనరావు చేసిన సేవలను, జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన సేవలను ముందుకు తీసుకుపోయి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన ఆశయాలను మనం పనిచేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ ముప్పై నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఈ యొక్క జిల్లాలో వచ్చిన అందరికి కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.
Question question.
నా పేరు టిఎన్ స్వామి మితా ఎల్వార్. నేను వరంగల్ వాసిని. ఈ యొక్క దళిత ఉద్యమంలో పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుంచి నేటి వరకు వివిధ ఉద్యమాలలో కారంచేడు, తొండూరు లాంటి ఉద్యమాలలో కూడా పనిచేశాను. బొజ్జాతారం గారి అనుచరుణ్ణి నేను. ఈ యొక్క ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నన్ను గౌరవించి దళిత రత్న అవార్డు ఇచ్చినందుకు నిజంగా నేను ధన్యుని అయిపోయినా. రేపటి నుండి నా పేరుకు ముందు దళిత రత్న అనే ఒక బిరుదు వస్తున్నది. చాలా సంతోషంగా ఉన్నది.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు అవార్డులు పంచడం అనేది చాలా గొప్ప విషయం. ఇలా ఎన్నో సేవా కార్యక్రమం చేయడం వల్ల ఈ యొక్క అవకాశము ఈ యొక్క గవర్నమెంట్ మాకు ఇచ్చిన సందర్భంగా చాలా శుభవార్త, మరి చాలా సంతోషకరమైన వార్త. ముందు ముందు మన మమ్మల్ని గుర్తించి, మా సేవా కార్యక్రమాన్ని గుర్తించి, నా పేరు బొజ్జ యాదగిరి అండి, నేను దళిత జనసమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు. నేను అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నా. మా సేవా కార్యక్రమం గుర్తించి గవర్నమెంట్ మాకు ఈరోజు ఈ యొక్క అవార్డును మాకు ఇవ్వడం చాలా గొప్ప విషయం.
ప్రెసిడెంట్ రాష్ట్రంకి
ఓకే ఓకే
తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత మన ఆరోగ్యశ్రీ మంత్రి గారికి దామోదర్ రాజ్ నరసింహ గారికి, మా వెంకటేష్ ఉప కులాల బైరి వెంకటేష్ అన్న గారికి కూడా చాలా సంతోషం మేము భావిస్తున్నాం. వెంటనే మాకి ఇప్పుడు మంత్రి పరిష్కారం చేయాలని, అన్ని కులాలకి అన్ని రంగాల మాకు పనిచేస్తారని హామీ ఇచ్చినారని సభాముఖంగా మేము అంబేద్కర్ సాక్షి ప్రకారం మేము తెలియపరిచినాం. అభివృద్ధి పని అంటే మేము చదువుకి, లోన్కి అన్నిటికీ గవర్నమెంట్ తరఫున వెనకబడి ఉన్నాం. మేము వెంటనే మాకు పరిష్కారం చేయాలని మేము డిమాండ్ పెట్టినాం.
ఓకే.
తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ మన రేవంత్ రెడ్డి గారికి, మన ఆరోగ్యశ్రీ మంత్రి మాకి కన్సల్టింగ్ మినిస్టర్ గారికి మేము పెట్టి ఇప్పుడు మా యాభై ఏడు కులాలు బైరి వెంకటేష్ గారికి మేము అలా చాలా ధన్యవాదాలు ధన్యవాదాలు చేస్తున్నాం.
అంబేద్కర్ జయంతి ఒక వంద ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు దళిత రత్న అవార్డుకు మాకు ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా మరి గర్వపడుతున్నాం సార్. ఎందుకంటే మేము సమాజంలో మరి ప్రజల కోసం నిరంతరం మా ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ప్రజల పట్ల మరియు సమాజం పట్ల అనేకమైనటువంటి సమాజం పట్ల ప్రజల పట్ల మేము సేవా కార్యక్రమాలు చేసినాము. మరి విద్య కావచ్చు, ఉద్యోగ ఉద్యోగాలు కావచ్చు, మరియు రైతులకు సంబంధించిన కావచ్చు, ఇతరత్ర ఎన్నో సమస్యల పట్ల మేము పోరాడి ధర్నాలు చేసినాం, రాస్తా రోకోలు చేసినాం.
నిలబడు ఇక్కడ.
మరియు ఆ మా యొక్క సేవను గుర్తించి ఈ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి సార్ గారు మాకు ఈరోజు రవీంద్ర భారతిలో మాకు ఆదేశాలు ఇచ్చి మా యొక్క కార్యక్రమాలను గుర్తించి ఈ యొక్క అవార్డు ఇవ్వడం అంటే మేము చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాము.
నా పేరు కర్ణే రామారావు. నేను నక్కల సంఘం ఖమ్మం నుంచి వచ్చాను, రాష్ట్ర అధ్యక్షుని. అదేవిధంగా ఈరోజు మాకు నూట ముప్పై నాలుగవ జయంతి అంబేద్కర్ ఉత్సవాల కమిటీలోని ఈరోజు నేను హైదరాబాద్ రావడం జరిగింది. అదేవిధంగా అక్కడ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు రవీంద్ర భారతికి రావడం జరిగింది. మాకు ఎందుకంటే మా కులం కావచ్చు, అదేవిధంగా ఎస్సీ యాభై ఏడు కులాలకి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, ఈ కులాలకు నేను సేవ చేస్తున్నా కాబట్టి గుర్తించి మాకు ఈరోజు దళిత రత్న అవార్డు ఇవ్వడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క తీసుకొని ఈ యొక్క ఏబిసిడి వర్కర్ను చేయడం చేసినందుకు మేము వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నా పేరు రాయల శ్రీనివాసరావు. నేను ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మొదటి నుంచి లాస్ట్ దాకా పనిచేసినటువంటి నాయకుడిని. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఏబిసిడి వర్గీకరణ విషయంలో ఎన్ని రకాల ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని రకాల ఇబ్బందులు ఎదురైనా, ఒక్కో టైంలో వాగులు వచ్చినా వరదలు వచ్చినా, ఎటువంటి సిచ్యువేషన్లో ఆకలి ఆకలికి కూడా మార్చుకొని ఎన్నో రాత్రులు విలేజ్లు వెంబడి తిరుగుతూ వర్గీకరణ ఉద్యమంలో ముందుకెళ్ళి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినందుకు గాను మా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఏవైతే వాళ్ళ ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాలు పాటిస్తూ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో చురుకుగా పనిచేసినందుకు గాను ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో నాకు ఇన్ని సంవత్సరాలకు గాను బిఆర్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఈ యొక్క దళితరత్న ఇచ్చినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. జై అంబేద్కర్, జై.
Super sir, thank you, thank you, thank you. Yes sir.
నా పేరు రాయల శ్రీనివాసరావు, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
Yes yes yes.
ఇప్పుడు దళిత ఏదైతే ఎంఆర్పిఎస్ ఉద్యమం ఉందో మొదటి నుంచి ఉద్యమం స్టార్ట్ అయింది. ఎప్పుడైతే ఎనభై నాలుగులో ఉద్యమం స్టార్ట్ అయింది అప్పటి నుంచి ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో నిర్బంధాలు, ఎన్నో అడ్డంకులు ఎదురైనా, నీళ్లు లేని రోజులు, ఆహారం దొరకని రోజులలో కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని గ్రామ గ్రామాన ముందుకు తీసుకెళ్లి గ్రామంలో ప్రజలను చైతన్యం చేసి ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించి ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఎంతో నేను సేవ చేసినందుకు గాను ముప్పై సంవత్సరాలకు గాను నాకు ఒక దళితరత్న అనే అవార్డు రావడం చాలా హ్యాపీగా ఉంది.
ఇక బ్రదర్. Okay okay okay.
Saheb Ambedkar గారి నూట ముప్పైవ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా రవీంద్ర భారతిలో షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో జరిగినటువంటి అవార్డుల ప్రదానోత్సవంలో నాకు దళితరత్న అవార్డు రావడం జరిగింది. అయితే మాకు దళితరత్న అవార్డు రావడం జరిగింది. అయితే ఈ అవార్డు విషయంలో మేము చేస్తున్నటువంటి సామాజిక కార్యక్రమాలకు దృష్ట్యా ఈ ఈ అవార్డు దక్కిందని చెప్పి నేను గర్వపడుతున్నాను. దానికి అనుగుణంగా నా తోటి ఉన్నటువంటి పెద్దలు మా వెంకటన్న, తర్వాత సురేందర్ అన్న, వినోద్ అన్న, నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మిగతా సభ్యులందరూ ని నేను స్మరించుకుంటూ వారి యొక్క ప్రోత్సాహంతో ముందుకు వెళ్తానని చెప్పి ఆకాంక్షిస్తూ, ఇక ముందు కూడా ఈ అవార్డు రావడం ద్వారా మాకెంతో సంతోషం కలిగింది. మా మీద ఇంకా సామాజికంగా చాలా కార్యక్రమాలు చేయడానికి ముందుకెళ్ళడానికి ఒక బాధ్యత వచ్చిందని చెప్పి తెలియజేస్తూ, సమాజంలో అందరూ సమానమనే సాధికారత వైపు నడుచుకుంటారని చెప్పి తెలియజేస్తూ వారికి అభినందిస్తున్నాను.
Thank you sir. Super.